Welcome to iNews channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని పరిధిలోని సీసీఐ ధారా ఫ్యాక్టరీ కేంద్రంలో రైతులు తేమ శాతం పరీక్ష మరియు కొనుగోలు ప్రక్రియలో ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ఫిర్యాదులు అందడంతో మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఆదూరి విజయ్ కృష్ణ రైతుల పిలుపు మేరకు నేడు స్వయంగా కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆదోని మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఆదూరి విజయ్ కృష్ణ మాట్లాడుతూ రైతులు తెలిపిన పలు సమస్యలను సీసీఐ అధికారులతో చర్చించి తక్షణ చర్యలు తీసుకుంటామని తెలిపారు. రైతులకు ఎటువంటి అన్యాయం జరగకుండా పారదర్శకంగా పరీక్షలు నిర్వహించాలని, తేమ శాతం పరీక్ష మిషన్లు సక్రమంగా పనిచేయాలని అధికారులకు సూచించారు.
డేట్కి వచ్చిన దానికి ఒక బండి దొప్పుకొని.
నీకు డేట్ స్లాట్ బుక్ అయిన డేట్ అది?
4వ తారీఖు.
4వ తారీఖు. నువ్వు 3వ తారీఖు వచ్చినావు.
3వ తారీఖు వచ్చిన, 4వ తారీఖు.
వీళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసింది ఎప్పుడు? 3వ తారీఖు, 4వ తారీఖు?
4వ తారీఖు.
మరి అయితే ఓకే.
మాలు
ఏంటి సమస్య ఏంటి?
కౌడి ఎక్కువ ఉందని.
ఏం కౌడి లేదు, ఏం లేదు సార్. 14.5కి రాసి.
ఖాళీ ఉంటే మన సార్ కూడా ఇట్లా కదా, అందరూ మనమందరం రైతులే కదా. ఎన్నో నెలల నుంచి కష్టపడి కదా మనం మనం చూసుకోవాలి కదా. మనకు ఉండే పర్సంటేజే 12. దీంట్లో ఎంత చూపిస్తుంది? 10.8 రెండు చూపిస్తుంది దగ్గర దగ్గర. దీన్ని జీరో చేయకుండా చూపిస్తే నేను ఒప్పుకోను.
మళ్ళీ జీరో.
దాంట్లోనే రెండు ఎక్స్ట్రా ఉంది కదా. 14 రావాల్సింది 16 వస్తుంది, 12 రావాల్సింది 14 వస్తుంది కదా.
అది 8% వచ్చింది, 12% రాశారు సార్.
ఇక్కడ పాస్ అవుతుంది, లోపల పోతుంది బండి. ఆడ నీ క్వాలిటీ బాగాలేదంటాడు, అంటాడు, విత్తనాలు ఎక్కువ ఉన్నాయంటాడు, నల్లగుంది అంటాడు. అంటాడా అన్నాడా?
8% సార్, 8%కి వచ్చింది, బాగలేదని 10.
ఓన్లీ మాయిశ్చర్ చూడమే.
పోతే అన్లోడ్ అయ్యి
రేపు డేట్కే కావాలి.
ఇప్పుడు స్లాట్ ఎప్పుడు బుక్ అయింది?
రేపటికి అయిందండి.
రేపటికి అయింది. మీ అన్నది ఏమన్నాడు అన్న?
అన్నది పొద్దు అది రెండు నిన్న ముంబైకి.
రేపు వస్తాడా? పోనీ రేపు వస్తాడా?
వస్తాడు సార్, వస్తాడు.
వాళ్ళ అన్నది రేపు చూడండి. రమేష్ ఉండండి, ఏం కాదు, ఒక్కరోజు ఏం కాదు.
స్లాట్ ఉంది కదా సార్.
బండి పంచర్ అయింది, యాక్సిడెంట్ అయింది, నువ్వు తీసుకోవా?
మాకు తెలియక సార్, ఏం
నేను చెప్తున్నా, ఒక రోజు ముందు రాకూడదు, ఒక రోజు లేట్ రావచ్చు.
అదే చెప్పారంట, చెక్ చేసుకుని సైడ్ పెట్టుకుంటే రేపు అన్లోడ్ చేస్తాం.
బండి పంచర్ కావచ్చు, బండి పంచర్ కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, రైతుకు ఆరోగ్యం బాగాలేకపోయింది,
కాదు సార్, అదే అన్లోడ్
లేదు, కొంచెం బండి ముందు పెట్టాక నాకు
ఒకరోజు డీల్ అయితే ఏం కాదు, యాక్సెప్ట్ చేయండి.
అందరేమో అట్లే చెప్పరు కదా.
చెప్పినాలే, నిన్న రేపు రమ్మను, నీది మీ అన్నది రెండు రద్దు.
సార్ బండి సార్ వచ్చేలా.
16 వచ్చింది.
మూడు సార్లు చూసినాం మనం.
ఇంకొక మనిషి ఎవరు అడిగినారు కదా, చెప్పేది నువ్వు ఎక్కడ మోసం చేయడానికి అవకాశం ఉండదు.
నాది ఒకసారి సార్.
సున్నా చూడాలి మనం.
అంతే అంతేలే సార్.
సున్నా చూస్తే అయిపోయా, నేనున్నా లేకున్నా సున్నా చూసుకోవాలి,
సార్గా
కేజీల ప్రకారం.
సరేనా?
అంతే అంతేలే సార్.
సున్నా చెక్ చేయాలి.
ఏం?
క్వాలిటీ ఉంటుంది.
వాళ్ళు టెస్ట్ చేసేది కూడా మాస్టర్ టెస్ట్ చేస్తారు అన్న. లోపల వచ్చి పట్టా ఉప్పినాక ఈ పత్తి కనిపిస్తుంది, పట్ట ఎక్కువ కనబడుతుంది సార్.
వీళ్ళు మాయిశ్చర్ ఆ పట్ట మీద నుంచి బొక్క పెట్టైనా టెస్ట్ చేస్తారు, లేదా కొద్దిగా లేపి లోపల పెడతారు, అదే ఎట్లా ఒకట్లా తీస్తారు.
టెస్ట్ చేస్తారు. సార్.
కానీ క్వాలిటీ కనపడదు, ఓన్లీ తేమ శాతమే కనిపిస్తుంది.
అవును సార్, అవును.
ఆడ పాస్ అయిన తర్వాత లోపలికి వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత చూసినప్పుడు బాగుంటే తీసుకుంటారు. వీళ్ళకి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. పూర్తిగా మనము ఆ